రెండవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుందాం. చదవనమ్మా.
అయినను
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి,
మొదట నేను నీ మీద తప్పు
నేను నీ మీద తప్పు ఒకటి మాపవలసి ఉన్నది.
మోపవలసి.
నీవు ఏ స్థితిలో నుండి పడిపోతువో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. చూసారా, దేవుడు ఏమంటున్నాడు? నేను నీ యొద్దకు వస్తాను. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు, ఎవరో చెప్పినట్టు చేస్తే కుదరదు, రాజకీయ నాయకులు చెప్పినట్టు చేసినా కుదరదు, నీ కులస్తులు చెప్పినట్టు చేసినా కుదరదు, నీ బంధువులు చెప్పినట్టు చేసినా కుదరదు, నీ తోబుట్టువులు చెప్పినట్టు చేసినా కుదరదు. ఎలా కుదిరిందంటే ఆ మొదటి క్రియలు నువ్వు చేయాలి, ఆ మొదటి ప్రేమను నువ్వు కలిగి ఉండాలి. నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఇక్కడ ఏమంటున్నాడు? నీకుండిన ఆ ప్రేమను నీవు వదిలితివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపుచున్నాను, నీవు ఏ స్థితిలో నుండి పడిపోతువో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. చూసారు, ఆ మొదటి క్రియలను చెయ్యి. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వస్తాను. ఏం పొందాలంటమ్మా? నువ్వు మారు మనసు పొందితేనే సరి. ఏంటా మారు మనసు? మొదట నీకుండిన ప్రేమ ఉండాలి. మొదట ఎంత దైవికంగా చేశావో, మొదట ఎంత ఆత్మ సంబంధమైన పరిచర్య చేశావో, దైవ సేవకులు ఎంతగా ఆదరించావో, దైవ సేవకులు ఎంతగా ప్రేమించావో, దైవ సేవకుల పట్ల ఎంత శ్రద్ధ చూపావో, అది చేస్తేనే సరి. మారు మనసు పొందితేనే సరి. మారు మనసు పొందకపోతే, అది చేయకపోతే నేను నీ యొద్దకు వస్తాను. ఎందుకు? దీవించడానికి వస్తున్నాడా? ఆదరించడానికి వస్తున్నాడా? ఆశీర్వదించడానికి వస్తున్నాడా? నీకు నా అపాయాన్ని తొలగించడానికి వస్తున్నాడా? నీ శరీరం రోగాలు తొలగించడానికి వస్తున్నాడా? నీ ఇంట్లో కరువు తొలగించడానికి వస్తున్నాడా? కాదు కాదు. నీకు ఇచ్చిన దీపస్తంభాన్ని నేను తీసివేస్తానంటున్నాడు. నీకు ఇచ్చిన వెలుగు, నీకు ఇచ్చిన ఆశీర్వాదం, నీకు ఇచ్చిన ఆరోగ్యం, నీకు ఇచ్చిన దీవెన, నీకు ఇచ్చిన కృపంతటిని తీసివేస్తాను. అప్పుడు ఏం చేస్తావు? నెత్తినోరు బాదుకుని తిరిగి వస్తుందా? ఏమా తిరిగి వస్తుందా? రాదు. కాబట్టి మనం ఏం చేయాలి?
ఏం చేయాలి? మారు మనసు పొందాలి. ఎప్సిబా అని అడిగారు అనుకో, మారు మనసు పొందావా అంటే, ఇప్పుడేంటి అయ్యగారు, ఎప్పుడో నువ్వు కొత్తగా వచ్చినప్పుడే పొందాను కదా అయ్యగారు మారు మనసు, అది మాయ మనసు అంటాడు. ఎందుకంటే మొదటి ప్రేమ నీలో లేదు కాబట్టి, మొదటి క్రియలు నీలో లేవు కాబట్టి అది మాయ మనసు తప్పే మారు మనసు కాదు. కాబట్టి ఇప్పుడు నువ్వు మారు మనసు పొందు, మనసు మార్చుకో, బుద్ధి మార్చుకో, ప్రవర్తన మార్చుకో. ఆ మారు మనసు పొంది ప్రార్థన చేస్తే ఇతరులకు జరిగిన నష్టము నీకు జరగకుండా చేస్తాను. ఇతరులకు జరగబోతున్న నష్టాన్ని నీ ప్రార్థన బట్టి తొలగించి మేలుగా చేస్తాను. ఎంత గొప్ప దేవుడు అండి. అలాంటి దేవుని ప్రేమను పక్కన పెట్టేసి కులస్తుల ప్రేమతో, లోకస్తుల ప్రేమతో, బంధువుల ప్రేమతో ఏమండి జీవిస్తే దేవుడు ఊరుకుంటాడమ్మా? అందుకే దేశ నివాసుల యొక్క చెడుతనమును బట్టి తుఫాను పుట్టించాడట, వరదలు పొంగేటట్టుగా చేశాడట.